హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వచ్చేది చొల్లంగి అమావాస్య ఇరవై తొమ్మిదిన పూజ ఏ విధంగా చేయాలి, ఏ దేవుడిని పూజించాలి, ఏది నైవేద్యం పెట్టాలి అనేది వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మీరు ఈ వీడియో చూసేటప్పుడు కొంచెం కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. అలా చేసినట్లయితే కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అయితే పుష్ ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే అమావాస్యనే చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అని అంటారండి. ఈ అమావాస్య అయితే మంగళవారము ఏడు ముప్పై నిమిషాల నుంచి బుధవారము ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంకాలము ఆరు యాభై నిమిషాల వరకు ఉంటుంది. విష్ణుమూర్తి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం అండి. విష్ణుమూర్తి అయితే వైద్య వైద్య రాఘవ వైద్య వీరరాఘవస్వామి అవతారంలో ఉంటారు. ఈ ఈ గుడి అయితే చెన్నైలో ఉంది. తిరు తిరువలూరు ప్రాంతంలో వైద్య వీరరాఘవస్వామి ఆలయం అయితే ఉంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి చెప్పారండి. దీనికైతే ఒక ప్రత్యేకమైన దీపాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి ఫోటోని అయితే పెట్టుకున్నానండి. మన దగ్గర అయితే వైద్య వీరరాఘవస్వామి ఫోటో లేనట్లయితే ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి అయితే మనం పూజ చేసుకోవచ్చు. ఈ దీపానికి అయితే ప్రత్యేకంగా పెట్టుకోవాలని చెప్పాను కదండి. ఇత్తడి లేదా రాగి ప్లేట్ని తీసుకొని అందులో అయితే వరిపిండిని వరిపిండి ఇలాచీలు కలిపి మిక్సీ చేసుకొని ఆ పౌడర్ని వేసుకొని మధ్యలో కొంచెం హోల్ చేసుకొని అందులో ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలండి. వేసుకొని దాంట్లో పువ్వొత్తినైతే పెట్టుకొని ఈ విధంగా వెలిగించుకోవాలి. ఈ ఈ దీపాన్నే వైద్య వీర రాఘస్వామి దీపం అంటారండి. ఈ దీపం పెట్టుకున్నట్లయితే మనకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ పూజ చేసేటప్పుడు ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళు ఈ విధంగా ఒక వెండి లేదా రాగి బౌల్ తీసుకొని అందులో వాటర్ని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పువ్వులను అయితే జల్లుకోవాలి. పువ్వులను జల్లుకున్న తర్వాత అందులో అయితే బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, చెన్నైలో తిరువలు తిరువలూరు ప్రాంతంలో వైద్య వీరరాఘస్వామి ఆలయం ఉందని. అక్కడైతే ఈ విధంగా కోనే కోనేరు ఉంటుందండి. అందులో ఈ విధంగా బెల్లం ముక్కలను అయితే వేస్తారట. ఈ విధంగా వేసినట్లయితే వాళ్ళకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయని చెప్పేసి చెప్తారు. ఈ విధంగా మనము అక్కడికి వెళ్ళలేం కాబట్టి ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత దాన్ని మనము ప్రసాదంగా స్వీకరించాలి. లేదు అనుకుంటే ఎవరు తొక్కని ప్లేస్లో చెట్టు మొదటనైతే వేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళైతే వెండి కడియాన్ని అయితే ఈ వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకొని పూజనైతే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ కడియాన్ని అయితే చెన్నైలో ఉన్న తిరువలూరు ప్రాంతంకి వెళ్ళి ఆ స్వామి ఆలయంలో వేస్తే అనారోగ్య సమస్యలన్నీ పోతాయని చెప్తారు. లేదంటే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికైనా వెళ్ళి ఇచ్చేయవచ్చు.
ఈ ఎంతో ప్రత్యేకమైన అమావాస్య అండి చొల్లంగి అమావాస్య అనేది. అనారోగ్య సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి నెరవేరుతాయి. మీకు ఎప్పుడైనా వీలున్నట్లయితే ఈ చెన్నైలోని తిరువలూరు ప్రాంతంలో ఉన్న వైద్య వీరరాఘవస్వామి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ కొలంలో బెల్లం ముక్కలను అయితే రెండు మూడు బెల్లం ముక్కలను అయితే వేసి నమస్కారం చేసుకొని వస్తే చాలా మంచిదట. ఈ విధంగా చొల్లంగి అమావాస్య పూజనైతే చేసుకోవాలి. చేసుకుంటే మనకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి. మన ఇంట్లో ఎవరెవరికి బాగాలేదో వాళ్ళందరూ కూడా ఈ విధంగా వెండి కడియాన్ని అయితే వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టి పూజ చేయాలని చెప్పేసి చెప్పారు. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఆ వైద్య వీర రాఘవస్వామి కృపకు పాత్రలు కండి. మీ మీరు కూడా ఈ విధంగా ఉదయాన్నే చేసుకుంటే చాలా మంచిది. లేదని అనుకుంటే సాయంకాలమైనా చేసుకోవచ్చు. సాయంకాలం చేసుకుంటే ఇంకా మంచిది. అయితే ఉపవాసం గట్రా ఏమి ఉండాల్సిన అవసరం లేదండి. మీకు నచ్చిన ప్రసాదాన్ని అయితే పెట్టుకోవచ్చు. ఈ ప్రసాదమే పెట్టాలని ఏమీ లేదు. ఈ విధంగా నేనైతే పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends watch చేసినందుకు. అయితే ఈ వరిపిండి ఇదంతా కూడా ఈ దీపం కొండెక్కిపోయిన తర్వాత ఈ వరిపిండిని అయితే ఆ నెయ్యి ఉన్న భాగాన్ని ముద్దగా చేసుకొని ఇంట్లో వాళ్ళు ప్రసాదంగా తీసుకోవచ్చు. లేదు తీసుకోలేమనుకుంటే చెట్టు మొదటను వేసేయాలండి. ఈ పూజనైతే ఖచ్చితంగా మీరు ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంకాలం చేసుకోండి, చాలా మంచిది.